హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ అండి. మనం వెజ్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎంతో టేస్టీగా సింపుల్గా మనం ఈ వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలి. తీసుకొని ఈ రైస్ని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడగాలి. కడిగి ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నిటిని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఏ వెజిటేబుల్స్ అందుబాటులో ఉంటే వాటిని తీసే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక రెండు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకొని ఈ విధంగా పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు ఒక కప్పు, ఒక రెండు టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా మగ్గినాక కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఒక టీ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు మిల్ మేకర్ని కూడా వేసుకోవచ్చు. మనకి ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. ఇప్పుడు అందులో మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఒకసారి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాతకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. వెజిటేబుల్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.